వర్ష శుభ్రస్నాత పారిజాత పుష్పంలా తెలతెలవారుతుండగానే తలారా స్నానం చేసి తెల్లని పట్టుచీర కట్టుకుని దేవుడి మందిరం ముందు కూర్చుంది కౌసల్య. ఏళ్ల తరబడి తన గుండెల్ని దహించి వేస్తోన్న మంటలా ఎర్రని కుంకుమరేఖ నుదుట పెట్టుకుంది. ఏకాగ్రత, నిశ్చలత్వము ముఖానికో వింతకాంతిని ఇస్తూ ఉంటే అరమోడుపు కన్నులతో మౌనంగా అంబాష్టకం చదువుతోంది. తదేక ధ్యానంతో అమ్మవారిని పూజిస్తోన్న కౌసల్యం చూసి దేవుడి గదిగుమ్మం దగ్గరే ఆగిపోయింది వంట మనిషి. ఆ స్థితిలో పలకరించడం ఎంత ప్రమాదకరమో శేషమ్మకు తెలుసు. ఒక్కరితే కూర్చుని ఆలోచించుకుంటున్నప్పుడు, ఏకాగ్రతతో దైవధ్యానం చేస్తున్నప్పుడు ఎవరైనా తనని పలకరిస్తే కౌసల్య వాళ్ళని క్షమించదు. కౌసల్య కోసం హాల్లో గుమస్తా వేచుండి పచార్లు చేస్తున్నాడు. పనంతా పూర్తి చేసుకుని అమ్మగారు పూజ నుంచి లేస్తే చెప్పి వెళదామని పని మనిషి పెరట్లో నిలబడుంది. దేవుడి మందిరం ముందు కూర్చున్న కౌసల్యని పలకరించే ధైర్యం లేక వెనక్కొచ్చి హాల్లో గుమస్తాని పలకరించి తిరిగి పెరట్లోకి వెళ్ళింది శేషమ్మ. అమ్మగారు పూజలోంచి లేచారండి అంది పని మనిషి. ఇంకా లేదు, ఈ పాటికి పూజ పూర్తి కావాల్సిందే మరి అని చెప్పింది శేషమ్మ. మరేం లేదండి, నిన్న రాత్రి కూడా కూడు వండలేదండి పిల్లలకి. ఏం మీ ఆయన సాయంత్రానికి కూడా ఇంటికి రాలేదా? వాడొస్తాడా? ఎంత పట్టుదల వాడికి. నా తప్పు లేకపోయినా నేనే వెళ్ళి వాడి కాళ్ళ మీద పడి ఏడవాలి. అలా ఏడవగా ఏడవగా కాసేపటికి వాడి మనసు కరిగితే వస్తాడు. అసలు ఇంతకీ గొడవేమిటి? ఏముంది, వడ్ల గింజలో బియ్యపు గింజ. మన ఇద్దరి పాటు కలిపిన ముప్పై రూపాయలు లేవు కదా, ఇందులో పది రూపాయలు పెట్టి నీ చెల్లెలికి చీర పెడితే ఎలా అన్నా. ఇంకా చూసుకోండి, హత్తేరి నా చెల్లికి చీర పెడతానంటే ఏడుస్తావా అంటూ రెచ్చిపోయాడు. నేనెంత చెప్పినా వెండే. చివరికి తింటూ తింటున్న అన్నం గిన్నె కూడా నెట్టేసి నేనెంత ముట్టుకుంటున్నా వినకుండా వెళ్ళిపోయాడు అంటూ కళ్ళొత్తుకుంది పని మనిషి. అదే సమయంలో కౌసల్య పూజ పూర్తి చేసి అమ్మవారి నిర్మాల్యం శిరస్సున ధరించి ఇంత క్రితం ఉన్న బొట్టు మీదే అమ్మవారి కుంకుమ పెట్టుకుని పెరటివైపు వస్తోంది. ఏడవకేడవకు, మగవాళ్ల పద్ధతి అంతా అంతే, ఆడవాళ్ళం మనమే సరిపెట్టుకోవాలి అంది శేషమ్మ. సరిపెట్టుకోవడం అంటున్నారు, ఎవరి సంగతి పిన్నిగారు? అక్కడికొస్తూ అంది కౌసల్య. ఒక్క మాటుగా శేషమ్మ ఉలికిపడి అంతలోనే తేరుకుని, అబ్బే మన పని మనిషి సంగతి అంది. ఏమొచ్చింది? నిన్నటి నుంచి ఇంట్లో భోజనం లేవట. అంటే డబ్బు లేదా? మనం ఏ నెల కానీలు ఇచ్చేస్తున్నాంగా జీతం. మీరు ఇవ్వడంలో లోపమేం లేదండి, ఆ మాట అనడానికి నాకు నూరెలా వస్తుంది అంది పని మనిషి. జీతం అయిపోయిందా? మరి మీ ఆయన ఏం సంపాదించడం లేదా? అడిగింది కౌసల్య. వాడే తిన్నగా ఉంటే ఇంకా సంసారానికి లోటేముందండి అంది పని మనిషి. కౌసల్య ప్రశ్నార్థకంగా ఓ మారు పని మనిషికేసి ఇంకో మారు వంట మనిషికేసి చూసింది. రోజూ ఏదో ఓ కజ్జా లేనిపోని కయ్యాళి పెట్టుకుని వెళ్ళిపోతాడు ఇంట్లోంచి. మళ్ళా నేను వెళ్ళి బతిమాలో ఏడ్చో కాళ్ళు పట్టుకునో తీసుకురావాలి. నా తప్పేం లేకపోయినా సరే నేనే బ్రతిమలాడాలి. వాడికేం, వాడు మగమహారాజు దర్జా.
పట్టుదల అన్నమాట. పిన్నిగారు, దానికో సేరు బియ్యం కొంగులో పోసి పంపించండి, పిల్లలకి కాచి పోసుకుంటుంది అంటూ హాల్లోకి వెళ్ళిపోయింది కౌసల్య. తనలో తలెత్తిన కళవళపాటు పైకి కనపడనీయకుండా. హాల్లోకి వెళుతున్న కౌసల్య చెవిలో పడ్డాయి పని మనిషి మాటలు. అమ్మగారు కనికరించిస్తున్నారు, కానీ వాడింటికొస్తేనే నేను ఈ నూకలు ఇవాళ కాచుకు తాగేది, లేకపోతే వాడి జీవానికి పడి ఈ పూటకొస్తే. కౌసల్య కళ్ళు చెమర్చాయి. ఏం గుమస్తా గారు, కమిషనర్ గారు ఏమన్నారు అంటూ హాల్లోకి వెళ్ళిపోయింది అది మరిచిపోవడం కోసం. ఇంటి పన్ను తగ్గించడం కుదరదట. ఎందుకని? ఇంత క్రితం మనం ఇచ్చే పన్ను మేజరు పంచాయతీగా ఉన్నప్పుడు వేసిందట. మున్సిపాలిటీ అయింది కనుక మనం ఈ ఎక్కువ పన్ను భరించవలసిందేనట. మున్సిపాలిటీ వల్ల మనకి పెరిగిన సౌకర్యాలేమిటి? మురికి కాలువలు, దోమలు, దుమ్ము రోడ్లేగా. పన్ను పెంచినా ఇంత విపరీతంగానా? అది అన్నానండి. పది పాతిక పెంచడం సబబు కానీ మరీ మూడు రెట్లు పన్ను పెంచేయడం న్యాయం కాదన్నానండి. ఏమన్నారు అలా అంటే? ఏమైనా సరే వేసిన పన్ను తగ్గించేది లేదట, అవసరమైతే కోర్టుకి వెళ్ళమన్నారు. అయితే సరే, కోర్టుకే వెళదాం. మన ప్లీడర్ గారితో సంప్రదించండి, అవసరమైతే మరో నాలుగు వందలు ఖర్చైనా సరే ఈ మున్సిపాలిటీ సంగతి తేలుద్దాం, వెళ్ళండి. ఇప్పుడే వెళ్ళమంటారా ప్లీడర్ గారి దగ్గరికి? వెళ్ళండి, ఆలస్యం ఎందుకు అని గుమస్తాని పంపించేసి, పిన్నిగారు ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్ళాడు అంది కౌసల్య. శేషమ్మ మసిచెయ్యి చీర కొంగున తుడుచుకుంటూ వచ్చి, ఏమోనమ్మా, పొద్దుట కాఫీ తాగి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏమో అంది. మీతో ఏం చెప్పలేదా? ఇప్పటికీ నెలనాళ్ళ నుంచి చెబుతున్నాడు తనకి హాల్లో టేబుల్ మీద అన్నం వడ్డించమని. ఆ వంటింట్లోనూ పడమటింట్లోనూ నేల మీద పీట వేసుకుని తానింక తిండట. ఈ పూట టేబుల్ మీల్స్ పెడితేనే ఇంట్లో భోంచేసేది అని కేకలేస్తూ వెళ్ళిపోయాడు. కౌసల్యకి తిలక ప్రవర్తన ఆశ్చర్యంగా అనిపించింది. హోటల్స్లో లాగా ఇంట్లో కూడా కుర్చీ టేబుల్ వేసుకుని భోంచేయడం ఏం బాగుంటుంది? ఇదేం సరదా? అలా తినడంలో వీలు మాత్రం ఏముంది? టేబుల్ మీద ఉన్న అన్నం ఎలా తీసుకుని తినడం? చేతులు పీకవు. కౌసల్యకు నవ్వొచ్చింది తన ఆలోచనకి. వాడేదో టేబుల్ మీల్స్ కావాలన్నాడు. ఒప్పుకుంటే ఒప్పుకోవడం, లేకపోతే లేదు. దీనికింత ఆలోచన ఎందుకు? అయినా ఒప్పుకుంటే మాత్రం ఇందులో వచ్చే నష్టమేముంది? తను మరీ ప్రతి చిన్న విషయంలోనూ వాణ్ణి అదుపులో పెట్టడం మంచిది కాదు. పెద్దవాడవుతున్నాడు. పూర్వంలాగా చిన్నపిల్లవాడేం కాదు వాడు. చెవి మెలిపెట్టి రెండు కొట్టడానికి. తన బావగారు అచ్యుతరామయ్య గారు అంటూ ఉండేవారు, జ్ఞానం వచ్చిన మగపిల్లాడి ఇష్టం కూడా ఇంట్లో కొంత చెల్లుబడి అవుతూ ఉండాలి అని. ఈ ఆలోచనతో గొలుసుకట్టులాంటి జ్ఞాపకాలు మరెన్నో రాసాగాయి కౌసల్యకు. పోనీ వాడికి ఈ పూట నుంచి టేబుల్ మీల్స్ పెట్టండి అని శేషమ్మను పంపించేసి పడక కుర్చీలో నడుం వాల్చింది. పని మనిషి మొగుడుకో పట్టుదల, కమిషనర్కో పట్టుదల, తిలకకు ఇంకో పట్టుదల, ఉత్తముడైన వ్యక్తిగా తిలకను తీర్చిదిద్దాలని తనకో పట్టుదల. చూడగా చూడగా ఈ లోకంలో విజయాలకు వినాశాలకు కూడా ఈ పట్టుదలే ముఖ్యమైన కారణంగా కనిపిస్తోంది. కానీ కొన్ని చోట్ల ఈ పట్టుదల ఉండడం ఎంత అవసరమో మరికొన్ని సందర్భాల్లో పట్టు సడలించి సర్దుకుపోవడం కూడా అంతే అవసరం.
పట్టుదల వల్ల కొన్ని అనర్థాల్ని ఆపు చేయొచ్చు. సర్దుకుపోవడం అనేది ఎప్పుడూ కుదరదు. తను గాఢంగా నమ్మిన ఆదర్శాలు కానీ, తానెంతో అమూల్యంగా చూసుకుంటున్న ఆత్మగౌరవం కానీ వదులుకోవాల్సి వచ్చినప్పుడు సర్దుకుపోవడం అనేది కుదరదు. వచ్చేది అనర్థం అని తెలిసి కూడా ఆత్మగౌరవం కోసం అభిమానం గల వ్యక్తుల పట్టుదలతోటే ఉంటారు. సర్దుకుపోవడానికి ఒప్పుకోరు. తన స్థితి సరిగ్గా అలాగే అయింది. ప్రాణం కంటే ఎక్కువగా అభిమానించి పెళ్లి చేసుకున్న తన భర్త తనని గడ్డిపోచ కంటే హీనంగా చూసి వెళ్ళిపోయాడు దేశ సేవ కోసం. పునఃసంధానమైన మర్నాడు తను అనురాగ విపంచిక మేళవించి ఆనందానుభూతితో తన్మయీ భావస్థితిలో ఉండగా దేశసేవ దేశసేవ అంటూ వెళ్ళిపోయారు. ఎంత కఠిన హృదయాన్నైనా కరిగించగలిగిన తన కన్నీళ్లు ఆ అహంకారి ముందు ఎందుకు పనికి రాలేదు. పట్టుదలతో ఆయన వెళ్ళిపోతే వెళ్లకుండా అనురాగంతో బంధించగలిగే సామర్థ్యం తనకు లేదని, ఆయన వెళ్ళిపోవడానికి తన అసమర్థతే కారణమని భావించి అందరూ తనని నవ్వులతోనూ చూపులతోనూ అవమానిస్తుంటే సహించి ఊరుకుంది. ఆయన జైలు నుంచి వచ్చేదాకా ఆ ఐదారు నెలలు తండ్రి ఎంత వారిస్తున్నా వినకుండా ఆయన జైలు నుంచి విడుదలయ్యే రోజున తను కూడా వెళ్ళింది కాకినాడ. దూరం నుంచే తనని చూసి ఆయన చిరునవ్వు నవ్వారు. ఆయనకి ఎన్ని దండలు వేశారో, ఎన్ని సన్మానాలు చేశారో ఆ రోజున లెక్కేలేదు. నేను సాయంత్రానికి వస్తాను పుల్లేటికుర్రు, మీరు ముందు వెళ్ళండని అన్నగారిని అన్నగారి అల్లుణ్ణి ముందు పంపించేసి సాయంత్రం తనను తీసుకుని బయలుదేరారు. సూర్యాస్తమయం అవుతుండగా కోటిపల్లి చేరారు ఇద్దరు. నావలో గోదావరి దాటుతుండగా అన్నారు, ఇదిగో ఈ ఆనందం కోసమే అన్నయ్యని వాళ్ళని ముందు పంపించేశాను అని. తనకి సిగ్గేసింది. ఉండుండు చూడ్ని, ఆ ఎర్రని సూర్యుని కన్నా నీ బుగ్గలే ఎక్కువ ఎర్రగా ఉన్నాయి అన్నారు. తనకేదో దివ్యలోకాల్లో తేలిపోతున్నట్లు అనిపించింది. లోతుగా నిశ్చలంగా ఉన్న గోదావరి జలాలపై ఎర్రని సూర్యకాంతులు పడి కెంపులు పరిచినట్లు చుట్టూ ఉన్న నీరు ఎంతో మనోహరంగా ఉంది. ఉండుండి ఆ ఎర్రని కెంపుల్లోంచి వజ్రాల్లా మెరుస్తున్న చేపలు ఒకటి రెండు మెరుపు మెరిసినట్లు కనిపించి మాయమవుతున్నాయి. నిశ్చలంగా వెళుతోన్న నావ తన వెనకాల కాంతివంతమైన ఒక నీటి జాలుని సృష్టిస్తోంది. ఆయనతో చేస్తోన్న నిశ్శబ్ద గంభీరమైన ఆ నౌకా విహారం తనకి లోకాతీతమైన దివ్యానుభూతినిచ్చింది. ఈ ఆనందాన్నిలా శాశ్వతం చేయి భగవంతుడా అని మనసులో నమస్కారం చేసుకుంది తను. ఆకాశం మీద తీతూపెట్టరిచింది. తనకి చాలా భయం వేసింది. గుండెఆగినంత పనైంది. ఆయనకు దగ్గరగా జరిగి ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకండేం అంది. కెంపుల్లాంటి గోదావరి నీటిని నావలోంచొంగి దోసిట్లోకి తీసుకుని అవి ఇంద్రనీలాల్లా మారడాన్ని వింతగా చూస్తూ అలాగే అన్నారు. గోదావరి సలిలాలు చేత్తో తీసుకుని ఆయన ప్రమాణం చేసినట్లు అనిపించింది ఆ సమయంలో తనకు. పుల్లేటికుర్రులో ఆయనతో గడిపిన ఆ ఆరు నెలలు జీవితంలో మరుపురాని మధురమైన రోజులు. ప్రతిరోజు ఒక రంగుల కల, ప్రతి క్షణం దివ్యానుభవ పరిమళం. ఒక్క క్షణం కూడా తనని వదిలి ఉండేవారు కాదాయన.
ఇంట్లో ఏదైనా పని చేసుకుంటూ ఓ అరగంట కనుక ఆయనకు కనిపించకపోతే కౌసల్య కౌసల్య అంటూ ఒకటే కేకలు. తీరా వెళ్ళి చూస్తే ఏమీ ఉండేది కాదు. ఆయన నవ్వడం, తనకి చిరుకోపం రావడం, తర్వాత ఇద్దరూ నవ్వుకోవడం, ఏవేవో కబుర్లు. మధ్యాహ్న సమయంలో దేశ పరిస్థితులు, కాంగ్రెసు చరిత్ర ముచ్చటిస్తూ ఉండేవారు. ఆయన చెప్పే కొత్త సంగతులేవో వింటూ ఓ రోజున అడిగింది తను, మీకెలాగైనా బాలగంగాధర తిలక్, గోపాలకృష్ణ గోఖలే అంటే బాగా ఇష్టమనుకుంటాను. రోజు మొత్తంలో ఒక్కమారైనా వాళ్ళ గురించి ప్రస్తావించకుండా ఉండరు అని. అవును, నువ్వన్నది నిజం. నాకు వాళ్ళిద్దరూ అంటే ఎంతో ఇష్టం. అందులో తిలక్ అంటే మరీను. ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రజా బాహుళ్యంలో ఒక నవచైతన్యాన్ని తీసుకునొచ్చి అంతవరకు కొందరికే పరిమితమైన స్వరాజ్య ఉద్యమాన్ని ప్రజా సందోహం పాల్గొనే ఒక మహోద్యమంగా మలిచాడు తిలక్. ఇవాళ గాంధీ గారు ఆ మార్గంలోనే పయనిస్తూ సర్వ భారతీయ జనావళిని స్వాతంత్ర సమరంలో కురికేలా ఉత్తేజితం చేస్తున్నారు. ఆవేశంలో ఊగిపోతూ ఒళ్ళు జలదరించేలా ఆనాడు ఆయన అన్న మాటలు చెవుల్లో ఇప్పటికీ మారుమ్రోగుతున్నాయి. తండ్రి కాబోతున్న సంగతి తెలిసి ఆయన ఎంత ఆనందించారో. ముఖమంతా సంతోషంతో విప్పారి కళ్లల్లో ఆనందజ్యోతులు వెలుగుతూ ఉంటే సంతోషంతో తనని అమాంతం అక్కును చేర్చుకుని, నిజంగానా చెప్పు కౌసల్య, నిజంగానే అంటూ మరీ మరీ అడిగారు. తనకు చచ్చేటంత సిగ్గు ముంచుకొచ్చింది. చేతుల్లో ముఖం దాచుకుంది. చెప్పమని ఆయన తిరిగి తిరిగి వేధించడంతో ముఖం మీద నుంచి చేతులు తీయకుండానే అవునన్నట్లు తల ఊపింది. ఇప్పుడు తలుచుకుంటే ఒళ్ళు పులకలెత్తుతోంది. ఇంతలో మాయదారి ఆగస్టు వచ్చింది. గాంధీగారి క్విట్ ఇండియా తీర్మానం, ఆయన అరెస్టు, నాయకులంతా అరెస్ట్ అయ్యారు. దేశమంతా అట్టుడికినట్లు ఉడికిపోయింది. తను ఎంత ప్రాధేయపడుతున్నా వినకుండా ఆయన ఎన్ని సభల్లోనో పాల్గొన్నారా రోజు. చీకటి పడుతుండగా విల్సన్ దొరొచ్చాడు ఆయన్ను అరెస్టు చేయడానికి. మళ్లీ ఆయన జైలుకు వెళ్ళిపోతారంటే తనకు గుండాగినంత పనైంది. కడుపులో ఆవేదన, గుండెల్లో మంట. తనకు ఆ రాత్రి నిద్రపట్టలేదు. గది బయట విల్సన్ దొర కాపలా కూర్చున్నాడు యముళ్లాగా. మళ్ళీ మీకిది న్యాయం కాదు, నన్ను విడిచి వెళ్ళడం. నేనిప్పుడు వట్టి మనిషిని కూడా కాదు అంది తను. ఎంత కౌసల్య, ఐదారు నెలల్లో తిరిగిరాను. అంతేకాని మానరన్నమాట. నువ్విలా నా దారికి అడ్డురాకు. మీరిలా అన్నారనే ఇంత క్రితం ఊరుకున్నాను. ఈ మారు ఏమైనా సరే మీరు వెళ్ళడానికి వీల్లేదు. అలా అనకు, నన్ను వెళ్ళని. మీరు పూర్తిగా నిశ్చయం చేసుకున్నారన్నమాట. ఆ, ఇంకా దానికి తిరుగులేదు. మీకు భార్య కంటే సంసారం కంటే రాజకీయాలు ఎక్కువ. తన మాటకి ఆయన ఏమీ సమాధానం ఇవ్వలేదు. అవును, ఇదొక రకమైన స్వార్థం. ఈ త్యాగాల వల్ల, దేశ సేవ వల్ల వచ్చే కీర్తి కావాలి మీకు. అదే మీ జీవిత ధ్యేయం. దాన్ని చూసుకుని మీరు బ్రతుకుతారు. సంసారము, భార్య మీకు అక్కర్లేదు. కౌసల్య, ఏంటా మాటలు? అవును, మీకు అవసరం లేనిదాన్ని నేను. నేను నా రూపం, నా కన్నీళ్లు ఇవేమీ మిమ్మల్ని కరిగించి నావారిగా చేసుకోలేనప్పుడు ఇంకా ఇవి నాకుండి మాత్రం ఏం లాభం?
కౌసల్య అంటూ దగ్గరికి తీసుకోబోయారు. నన్ను ముట్టుకోకండి, మీకంత నేను అక్కర్లేనిదానైతే నాకు అక్కర్లేదు మీరు ఈ సంసారమును. ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? ఆ పూర్తిగా తెలిసే మాట్లాడుతున్నాను. వినండి, ఇప్పుడే కనుక నా మాట వినకుండా మీరు వెళ్ళిపోయినట్లయితే ఇదే మన ఆఖరి సమావేశం అవుతుంది. ఆవేశంలో నువ్వేమంటున్నావో నీకు తెలియడం లేదు అని మీరు అనుకుంటున్నారు. ఆ అవును. అంతేనా? అంతే. ఇంకా మీ దారి మీది, నా దారి నాది. సరే అని ఆయన విసురుగా గది తలుపు తెరుచుకుని బయటకు వెళ్ళిపోయారు. ఇంకో అరగంటలో విల్సన్ దొరతో కలిసి కారులో కూర్చున్నారు. తనకు కోపం, బాధ, అవమానం ముంచుకొచ్చాయి. పౌరుషంతో గుండె మండిపోయింది. ఎంత అహంకారం, తిరిగి రాకేం చేస్తుంది అనే కదా ఆయన ధీమా. చూద్దాం, అది చూద్దాం, ఈ పట్టుదలలో ఎవరు నెగ్గుతారో. మర్నాడు బావగారితో చెప్పి పుట్టింటికి రామచంద్రపురం వచ్చేసింది తను. చూచాయిగా అంత అర్థమైందేమో ఆయనేం మాట్లాడలేదు. తను చెప్పింది అంతా విని నాన్న మాత్రం తెల్లబోయాడు. కొత్తలో తనకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. ఫలితం లేకపోయేసరికి ఊరుకున్నాడు. తనకి అబ్బాయి పుట్టినప్పుడు పుల్లేటికుర్రు కబురు చేయవలసిన అవసరం లేదని నాన్నకి గట్టిగా చెప్పాను. కానీ బావగారికి ఎలా తెలిసిందో పది పదిహేను రోజులు పోయాక వచ్చారు. కుర్రాన్ని ఓ మాటి ఎత్తుకుంటా అన్నారు. మీకు మాకు సంబంధం ఏనాడో తెగిపోయింది. మీకు నేను కుర్రాన్ని ఇవ్వనక్కర్లేదు, మీరు ఎత్తుకోనక్కర్లేదు అని ఖచ్చితంగా చెప్పింది తను. కుర్రాడికి తిలక్కని తనే నామకరణం చేసింది. అది ఆయనకిష్టమైన పేరు కదా అని. తర్వాత సంవత్సరం నాన్న పోయిన రోజుల్లో వచ్చారు బావగారు పరామర్శిద్దామని. మీరు అస్తమానం వచ్చి మమ్మల్ని చూస్తూ ఉండక్కర్లేదు, మా మానాన మమ్మల్ని బతకనియండి అంది తను. దాంతో ఆయన మళ్ళీ రాలేదు. తర్వాత ఏడాదికో రెండేళ్లకో తమ్ముడు జైలు నుంచి వచ్చాడు అని ముభావంగా ఓ కబురు చేశారు వీరిగాడి ద్వారా. ఆ కబురులో తనని రమ్మని గాని ఆయన వస్తారని గాని ఏమీ లేదు. తను ఊరుకుంది, వాళ్ళు ఊరుకున్నారు. ఈ పద్దెనిమిదేళ్ల నుంచి తండ్రి ఎవరో తెలియకుండా కుర్రవాణ్ణి పెంచేటప్పటికీ తాతలు దిగొచ్చారు. ఇంట్లో గుమస్తాకి వంట మనిషికి చాలా కఠినమైన ఉత్తర్వులు ఇచ్చింది. తన పెళ్లి పుల్లేటికుర్రుకి తనకి ఉన్న సంబంధం ఊరి వాళ్ల జ్ఞాపకాల్లో మరుగుపడేదాకా తిలకని చుట్టుపక్కల ఇళ్లకి వెళ్లి ఆడుకోకుండా కట్టడి చేసింది. ఎవరైనా మహా చెబితే ఇప్పుడు మీ తండ్రి గారు అటు కోనసీమ వైపు వారు అని చెప్పగలరు తిలకకి. అంతకంటే వాడికి తెలియడానికి అవకాశం లేదు. ఆయన అండలేకపోయినా తన జీవితం ఆగిపోలేదు. అంతకంటే మహోన్నతమైన స్థితికి తన కొడుకుని తీసుకురావాలి. ఇది తన జీవితంలో సాధిస్తే చాలు, అదే తనకి అమితమైన తృప్తినిస్తుంది. తన ధ్యేయం బలం కూడా అదే. ఇలా ఆలోచిస్తున్న కౌసల్య వీధి గుమ్మంలో చప్పుడైతే అటు చూసింది. మొహమంతా నల్లబడిపోయి చెమటతో లోపలికొస్తున్నాడు తిలక్. ఎండలో ఎక్కడికి వెళ్ళావురా అంది కౌసల్య. ఇక్కడ మా స్నేహితుడి దగ్గర సెకండ్ హ్యాండ్ స్కూటర్ ఉందట, చూసి వద్దామని వెళ్ళాను. నీకెందుకు అంది కౌసల్య. రేపు మెడిసిన్లో చేరితే కావద్దు. మెడిసిన్కి స్కూటర్ ఎందుకురా? కాలేజీకి ఊరికి చాలా దూరం ఉందమ్మా. అలాగా, అయితే కొత్తదే కొందాం, స్కూటరో మోటార్ సైకిలో సెకండ్ హ్యాండ్ ఎందుకు అంది కౌసల్య.
అమ్మాయి పీయూసీ చదివింది, మొన్ననే పరీక్షలు రాసి వచ్చింది, ఫస్ట్ క్లాస్ రావచ్చు అన్నాడు మాధవరావు వెంకట్రామయ్యతో. అలాగా అండి, బాగుంది అన్నాడు వెంకట్రామయ్య. ఈ ఏడు పెళ్లి చేసేసి ఆ పైన అత్తవారు అంగీకరిస్తే బీఎస్సీలో చేర్పిద్దామని, లేకపోతే మానిపిద్దామని మా మాధవరావు ఉద్దేశం అని వెంటనే మాధవరావు కేసి సాభిప్రాయంగా చూస్తూ అన్నాడు రామదాసు. అంతేనండి, అబ్బాయికి ఇష్టమైతే చెప్పించడం అన్నాడు మాధవరావు. పూర్వం అయితే ఏ సంగీతమో చెప్పిస్తే సరిపోయేది. ఈ రోజుల్లో అమ్మాయిలు ఏం చదువుకుంది అని అడుగుతున్నారు ఎవరిని చూసినా. అందుకని వెంకట్రామయ్య చిరునవ్వు నవ్వి, దానికేంలేండి, రోజులు మారుతున్నాయి, రోజులతో పాటు మనము మారాలి. పూర్వం మన రోజుల్లో పిల్లని పిల్లాడు కాని పిల్లాన్ని పిల్ల కాని చూసుకోవాలి అనే ప్రసక్తే ఉండేది కాదు. పెద్దవాళ్లే పెళ్లి చూపులకి వెళ్లేవాళ్ళు. వాళ్ళు ఏ సంబంధం నిర్ణయిస్తే అది. వాళ్ళైనా వంశగౌరవం, మర్యాద, సాంప్రదాయం ఇవే చూసేవారు. ఇప్పుడంతా మారిపోయిందిలేండి. మాధవరావు ప్రయత్నపూర్వకంగా నవ్వి, బాగా చెప్పారు, నాకదే ఆశ్చర్యం వేసింది. మీ ఆనందం తన పిల్లని చూడనక్కర్లేదని, మీరు చూస్తే తను చూసినట్లే అని, మీ మీద అంత నమ్మకం, గౌరవం, భక్తి చూపించి పెళ్లి చూపులకి మిమ్మల్ని పంపాడని మా రామదాసు నాకు చెప్పినప్పుడు అన్నాడు. వెంకట్రామయ్య కళ్ళు చెమగిల్లాయి. కుర్రమొహం, వాళ్ళ నాన్న పోయేటప్పటికి ఇంత కుర్రాడు, ఇంకా స్కూల్ ఫైనల్ అయినా పూర్తి కాలేదు. అవునట పాపం, మా రామదాస్ చెప్పాడు. ఆ పిల్లలకి తండ్రి లేని లోటు తెలియకుండా చూసుకొస్తున్నారని, అందుకు తగినట్టు వాళ్ళు కూడా మీరంటే ఎంతో భక్తి ప్రపత్తులతో ఉంటారని. నువ్వు అంతా ఆ సర్వేశ్వరుని కృప, మనం నిమిత్తమాత్రులం. అలా అనకండి, ఈ రోజుల్లో అన్నగారి పిల్లల్ని ఇంత ఇదిగా చూసేవాళ్ళు ఎవరున్నారండి? నిర్లిప్తమైన మందహాసం చేసి, నాకెప్పుడూ వాళ్ళు అన్నగారి పిల్లలని అనిపించరు అన్నాడు వెంకట్రామయ్య. చూసారా, ఇందులోనే మీ ప్రత్యేకత తెలుస్తోంది అన్నాడు రామదాసు. వెంకట్రామయ్యకి ఆ సంభాషణ రుచించలేదు. అందుకే ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయాడు. అతని మౌనాన్ని చూసి వాళ్ళు కూడా అంతటితో ఆ ప్రస్తావన ఆపుచేశారు. కొంతసేపు ఊరుకుని నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ, మీరు రాజకీయాల్లో ఎక్కువగా తిరిగే రోజుల్లో నేను బాగా చిన్నవాణ్ణి. కానీ మీరు బులుసు సాంబమూర్తి గారితో కలిసి ఉపన్యాసాలు ఇవ్వడం అవి నాకు బాగా జ్ఞాపకం ఉంది అన్నాడు మాధవరావు. క్విట్ ఇండియా ఉద్యమంలో మా మాధవరావు కూడా జైలుకి వెళ్ళాడుండోయ్ అన్నాడు రామదాసు. ఆహా, అలాగా అన్నాడు వెంకట్రామయ్య ఆశ్చర్యంగా మాధవరావు కేసి చూసి. మాధవరావు పకపకా నవ్వి, నేను నా జైలుకి వెళ్లడము నన్ను దేశభక్తుడనుకునేరు కొంపదీసి అన్నాడు. అదేమిటి అలా అంటున్నారు? మాధవరావు నవ్వాపు చేసి గంభీరంగా చెప్పాడు. నిజం చెప్తున్నాను, దేశసేవ చేసిన మీలాంటి నిజమైన దేశభక్తులు చాలా కొద్దిమంది ఉన్నారు. తక్కిన వాళ్ళంతా నాలాంటి వాళ్లే. పేరుకు మాత్రం మేము దేశ సేవకులమే. ఇది ఎలా ఉంటుందంటే వానపాములు మేము పాములమే అన్నట్లుంటుంది. మీరు మరీ అన్యాయంగా మాట్లాడుతున్నారు. కాదండి, నిజం చెప్తున్నాను. ఆ రోజుల్లో అంటే మన రాజకీయ మహాసంస్థలు బ్రతుకున్న రోజుల్లో త్యాగాలు శ్రమలు కావాల్సి వచ్చాయి.
అందుకు మీలాంటి వారందరూ అప్పుడు పూనుకున్నారు. ప్రస్తుతం ఆ త్యాగాలవి అవసరం లేదు. అందువల్ల మిమ్మల్ని వెనక్కి తోసేసి మాలాంటి వాళ్ళం ముందుకొచ్చాం. పైగా దేశంలో మాదే మెజారిటీ. మీరు చిత్రంగా మాట్లాడుతున్నారు. మీరు చిత్రంగానే మాట్లాడుతున్నారు. లోకానంతా చూస్తూ కూడా చూడనట్లు నటిస్తూ. వెంకట్రామయ్య చిన్నగా నవ్వాడు. మాధవరావు, రామదాస్ కూడా నవ్వేశారు. ఒక్క క్షణమాగి ఆ కబుర్లతో కాలక్షేపం చేసేశాం. ఆ అమ్మాయిని చూస్తారా? పిలుస్తాను అన్నాడు మాధవరావు. అంటూనే తల్లి ఇట్రా అన్నాడు. అప్పటి వరకు పక్క గదిలో ఏదో నవల పట్టుకుని కూర్చున్న వాళ్ళ మాటలు వింటున్న జ్యోతి ఆ పుస్తకం అలా చేతిలో ఉంచుకుని హాల్లోకొచ్చింది. జ్యోతిని చూసి వెంకట్రామయ్య దిగ్భ్రాంతుడయ్యాడు. సరిగ్గా అవే పోలికలు, అందమైన కోలముఖం, చిలిపిగాను కోరగాను చూసే విశాలమైన నేత్రాలు, కొనదేరిన ముక్కు, సన్నని చిన్ని పెదిమలు, ఆ పెదిమల బిగింపులో కనిపించే పట్టుదల. ఇరవై ఏళ్ల క్రితం కౌసల్య అచ్చు ఇలాగే ఉండేది. ఇప్పుడెలా ఉందో తన ఆలోచనకు వెంకట్రామయ్యకు నవ్వొచ్చింది. ఎలా ఉంటుంది? తను ఎలా ఉన్నాడు? అలాగే వయసు మళ్ళీ జీవితానుభవం అనే ముడతల మొహం మీద పడి కళ్ళ కింద నీలి నీడలు వ్యాపిస్తూ ఆ పైన ఊహించలేకపోయాడు వెంకట్రామయ్య. తను కౌసల్య వయసు మళ్ళీ ముసలివాళ్ళవుతున్నారు. తనకు నలభై పూర్తయ్యి నాలుగేళ్లయింది. కౌసల్య కూడా ఒకటి రెండేళ్లు తక్కువగా నలభై వచ్చుంటాయి. ఇంత వయసు వచ్చినా తమ మధ్య పట్టుదలలు పోలేదు. మళ్ళీ జ్యోతికేసి చూశాడు. ఏమీ అనుమానం లేదు. తను ఆఖరిసారి కౌసల్యం చూసినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఈ జ్యోతి కూడా సరిగ్గా అలాగే ఉంది. మధ్యలో దాదాపు ఇరవై ఏళ్లు గడిచాయన్న భావం ఉంది కనుక కానీ లేకపోతే తను ఈ అమ్మాయిని కౌసల్య అని పిలిచుండును. ఆ అమ్మాయిని చూసారండి అన్నాడు మాధవరావు. పరధ్యానంగా ఉండడం వల్ల వెంకట్రామయ్య ఏం సమాధానం చెప్పలేదు. అక్కడ వాళ్ళు ముగ్గురు ఉన్నారన్న సంగతే పట్టించుకోకుండా ఎంతో ఆసక్తితో చూపులు పుస్తకం మీదే లగ్నం చేసింది జ్యోతి. రూపంలో కౌసల్యలాగే ఉంది కదా, మనస్తత్వంలో కూడా అలాగే ఉంటుందా అనుకున్నాడు వెంకట్రామయ్య. అయినా పలకరించి చూద్దామని, అమ్మా నీ పేరేంటి అని అడిగాడు. అది జ్యోతి వినిపించుకున్నట్లే లేదు. తల్లి ఏదో అడుగుతున్నారు చెప్పమ్మా అన్నాడు మాధవరావు. జ్యోతి పుస్తకం మీద నుంచి దృష్టి మరల్చి మాధవరావు కేసి చూసింది, ఏంటి అన్నట్టు. నీ పేరు చెప్పమంటున్నారు అన్నాడు రామదాసు. జ్యోతి అని టక్కున చెప్పి తిరిగి పుస్తకం చదువుకోవడం ప్రారంభించింది. వెంకట్రామయ్యకి నవ్వొచ్చింది. నిర్లక్ష్యంలో కూడా అచ్చు కౌసల్యే. తల్లి వెళ్ళి కాఫీ పట్రా అన్నాడు మాధవరావు. మమ్మీ తెస్తుందిగా. కాదు నువ్వెళ్ళు అంటూ విసుక్కుంటూ వెళ్ళిపోయింది జ్యోతి. మాధవరావు నవ్వుతూ, ఆ అమ్మాయికి చదువంటే అంత ఆసక్తి అండి అన్నాడు. వెంకట్రామయ్య కూడా నవ్వి ఊరుకున్నాడు. అతనికి అదే ఆలోచన. పోలికలుండడమే కాకుండా కోపం, విసుగు, పట్టుదల ఇవన్నీ సమానంగా ఉన్నాయి. జ్యోతి కూడా కౌసల్యలాగే ప్రవర్తిస్తుందా? వెంకట్రామయ్య గుండెల్లో కలుక్కుమంది. తన జీవితంలాగే ఆనందం భవిష్యత్తు కూడా మూడువారిపోయి ఉత్సాహం సంతోషం నశించి నిస్సారంగా అయిపోతుందా ఈ అమ్మాయిని చేసుకుంటే? ఆ అమ్మాయికి సంగీతం కూడా వచ్చును. సరే, చదువు సంగతి చెప్పాను కదా, ఇకపోతే ఆ అమ్మాయికి నా ఆస్తిలో మూడో వంతు వస్తుంది. కాగితాలు గట్రా ఇంత క్రితమే రాసేశాను.
మాధవరావు మాటలు వింటున్న కొద్దీ వెంకట్రామయ్య ఈ సంబంధం ఎంతమాత్రం తగింది కాదు అనే నిర్ణయానికి రాసాగాడు. అసలే అందమైన పిల్ల, దానికి తోడు చదువు, సంగీతం, బాగా డబ్బున్న కుటుంబంలో పుట్టింది, పైగా ఎంతో గారాబంగా పెరిగింది. ఇవన్నీ సామాన్య దృష్టికి అర్హతలుగా కనిపించొచ్చు. కానీ తన అనుభవం అనే త్రాసులో చూస్తే ఇవన్నీ అనర్హతలుగా తేలిపోతాయి. ఇటువంటి వ్యక్తిని చూసి ఆనందించవలసిందే, కానీ భారీగా స్వీకరించడం మాత్రం అంత మంచిది కాదు. అందము, చదువు, డబ్బు వీటిలో ఏ ఒక్కటైనా చాలు అహంకారం రావడానికి. అన్నీ ఉంటే వేరే చెప్పాలా? పురుషుడైతే అడుగడుగునా సమాజంలోని సమ్మెట దెబ్బలు తగులుతూ ఉంటాయి కనుక గర్వం, అహంకారం కొంత తగ్గి అదుపులోకి వస్తుంది. స్త్రీకి ఆ అవకాశం లేదు. అందువల్ల ఆమె తనలోని గర్వాన్ని నిగ్రహించుకోవడం కష్టం. కాపురానికి వచ్చింది మొదలు తన ప్రత్యేకత, విశిష్టత, పుట్టింటి ఘనత ఇవే ఆలోచనల్లో సదా మెదులుతూ ఉంటాయి. ఇంకా ఆ పరిస్థితుల్లో భర్తతో సర్దుకుపోవడం ఎలా? అతనితో ఆనందమయమైన జీవితాన్ని గడపడం ఎలా? కాపురానికి వచ్చే అమ్మాయి అంతఃపురం నుంచి పూరిపాకలోకి వెళుతున్నాను అనే మహారాణి మనస్తత్వంలో ఉండడం కంటే పూరిపాకలోంచి అంతఃపురానికి వెళుతున్నాననే ఆనందంలో ఉండాలి. అలా ఉంటేనే తను సంతోషంగా ఉంటూ భర్తకి సుఖశాంతుల్ని ఇస్తుంది. ఆనందంతో కృతజ్ఞత, దాంతో ఔన్నత్యం వస్తాయి. అలాంటి స్త్రీయే సంసారాన్ని స్వర్గధామం చేస్తుంది. మగవానికి నిజమైన సుఖం అటువంటి భార్య వలనే. చదువు సంధ్యలు లేని నిరుపేద కుటుంబంలోని పిల్లనైనా చేస్తాను, కానీ అన్ని లక్షణాలు ఉండి వాటికి సరిపడా గర్వం కూడా ఉన్న పిల్లని చేయను ఆనందానికి. అలా చేస్తే నాలాగే వాడి జీవితం కూడా నరకం అవుతుంది. నా అనుభవం వాడికి ఉపయోగపడాలి. జ్యోతిం చేసుకుంటే వాడేమీ సుఖపడ్డావు. ఈ నిర్ణయానికి వచ్చాక ఇంకా వెంకట్రామయ్య అక్కడ ఎంతోసేపు కూర్చోలేదు. మామూలు మర్యాదలు అవి పూర్తయ్యాక వస్తానండి అంటూ లేచాడు. మీరేమాట సెలవిచ్చారు కాదు అన్నాడు లేస్తూ మాధవరావు. త్వరలో కబురు చేస్తాగా అని యువతలకొచ్చాడు వెంకట్రామయ్య. తప్పకుండా కబురు చేయండి, మరీ నాకు సెలవు. అవతల జీపు నిలబడుంది, తుని మీటింగ్కు వెళ్ళాలి అన్నాడు మాధవరావు. వెళ్ళిరండి అన్నాడు వెంకట్రామయ్య. రామదాసు, వారిని బస్టాండ్ దాకా సాగనంపు, పోనీ ఈ జీపులో వస్తారేమిటి, అక్కడ దిగబెడతాను. అక్కర్లేదు, మీరు వెళ్ళండి. ఇప్పటిదాకా కూర్చుని కూర్చుని ఉన్నాం, కాళ్ళు తిమ్మిర్లెక్కాయి, కొంచెం దూరం నడిస్తేనే కాని అంటున్న వెంకట్రామయ్య దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు మాధవరావు. పిచ్చాపాటి చెప్పుకుంటూ రామదాసు వెంకట్రామయ్య బస్టాండ్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ కాకినాడ వెళ్లే బస్సు ఇంకో గంటన్నర దాకా లేదని తెలిసింది. అందాక అలా మా ఇంటికి వెళ్ళి కూర్చుందానండి, మా ఇల్లు చూడలేదు మీరు అన్నాడు రామదాసు. అదొక పాత పెంకుటిల్లు, మట్టి అరుగులు, వాటి మీద జేగురు రంగులోకి మారిపోయిన పాత తాటాకు చాపలు, పిచ్చుకల కోసం చూరుకు వేలాడగట్టిన వరికంకుల గుత్తి, గుమ్మంలో ఒత్తుగా పేడనీళ్లు జల్లి అందంగా ముగ్గు పెట్టిన ఆనమాలు, అందంగా ప్రశాంతంగా ఉన్న ఆ ఇల్లు చూసేసరికి వెంకట్రామయ్యకి ఋషుల ఆశ్రమాలు జ్ఞాపకం వచ్చాయి.
రండి, లోపల కూర్చుందాం అన్నాడు రామదాసు. అక్కర్లేదండి, ఇలా అరుగు మీద కూర్చుందాం, చాపలున్నాయిగా. అబ్బే ఎందుకు, లోపల కవాచీ బల్లుంది. ఏం పర్వాలేదు, ఇక్కడే బాగుంది, చల్లగాలి వేస్తూ. మంచి తీర్థం తెప్పించమంటారా? ఆ కొద్దిగా. అమ్మ అన్నపూర్ణ, కంచు మరచెంబు బాగా తొలిచి చల్లటి మంచినీళ్ళు పట్టురామ్మా అని రామదాసు ఇంట్లోకి కేక వేశాడు. కొంచెం సేపటికి ఓ పదహారేళ్లమ్మాయి మరచెంబుతో నీళ్లు తీసుకొచ్చి కొత్త వాళ్ళు ఉండడం చూసి ఓ అడుగు వెనక్కి వేసింది. పర్వాలేదమ్మా, ఇలారా అన్నాడు రామదాసు. నెమ్మదిగా వచ్చి తండ్రికి దగ్గరగా మరచెంబు పెట్టింది. వెంకట్రామయ్య చూశాడు. చామన ఛాయగా ఉన్న ఆ అమ్మాయి ముఖంలో ఎంతో వినయము, గాంభీర్యం కనిపించాయి. పెద్ద అందమైంది కాకపోయినా కనుముక్కు తీరు చక్కగా ఉంది. నుదుటనున్న బొట్టే వెయ్యి అలంకారాలయ్యి నగల్లేని లోటు తీరుస్తోంది. నీళ్ళిచ్చి వెళ్లబోతున్న కూతురుతో ఉండమ్మా, తర్వాత చెంబు తీసుకుని పోదువుగాని అన్నాడు రామదాసు. అందువలన గడప వెనక తలుపు పక్కన తల వంచుకుని నిలబడింది అన్నపూర్ణ. మీ అమ్మాయా అండి అడిగాడు మరచెంబెత్తి నీళ్లు తాగబోతూ వెంకట్రామయ్య. అవునండి. నీళ్లు తాగడం పూర్తి చేసి పెళ్ళయిందా అండి అన్నాడు. లేదండి, అదే ప్రయత్నం చేస్తున్నాను. ఏ సంబంధం చూద్దామన్నా రెండు వేలకు తక్కువలో కనిపించడం లేదు. నేనంత ఇచ్చుకోలేను. పెళ్లి ఖర్చుతో సహా వెయ్యి రూపాయల్లో తేలిపోవాలి. అంతకు మించి నాకు స్తోమత లేదు. వెంకట్రామయ్య అన్నపూర్ణ కేసి చూసి ఏం చదువుకున్నావమ్మా అని అడిగాడు. పైట చెంగు వేలికి చుట్టబెట్టుకుంటూ నేలకేసి చూస్తూ ఐదో తరగతండి అంది అన్నపూర్ణ. వెంకట్రామయ్య రామదాసు కేసి తిరిగి సంగీతమది అన్నాడు. లేదండి, నెలకి పదిహేను రూపాయలిచ్చి సంగీతం చెప్పించలేక ఊరుకున్నాను. అయినా ఏదో కూన్రాగాలు తీస్తుంది. మాధవరావు గారి జ్యోతి సంగీతం చెప్పించుకునేటప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి పక్కన కూర్చునేది. ఆ విన్న బాపతే ఏదో కొద్దిగా పాడుతోంది. జ్యోతికి సంగీతం కూడా వచ్చా? అయ్యో, ఫస్టుగా పాడుతుంది. ఈ మధ్య ఏడాది మానేసింది కానీ భరతనాట్యం కూడా నేర్చుకునేది. ప్రత్యేకం డ్యాన్సు నేర్చుకోవడానికి నెలకు ముప్పై రూపాయలు, రెండు పూట్ల భోజనం, టిఫిను అని ఏర్పాటు చేసి ఒక మాస్టర్ని తీసుకొచ్చాడు మా మాధవరావు కూచిపూడి నుంచి. ఆహా అన్నాడు వెంకట్రామయ్య. ఖాళీ మరచెంబు తీసుకుని అన్నపూర్ణ వెళ్ళిపోయింది. మీ ఎరుకలో ఏదైనా సంబంధం ఉంటే చూదురు మా అన్నపూర్ణకి. ఎలాంటిది కావాలి? అయ్యో, నేనిచ్చే కట్నానికి హిరణ్యాక్ష వరాలు కూడానా? అది కాదండి, మీకు ఎటువంటి సంబంధం అయితే సరిపోతుంది అని. ఏదో పది రాళ్లు సంపాదించుకుని పెళ్ళాన్ని పిల్లల్ని పోషించుకునే కుర్రాడైతే చాలు. ఆస్తిపాస్తులు, చదువు ఆ పట్టింపులేం లేవు. అయితే మా ఊళ్ళోనే ఓ సంబంధం ఉంది. అంతకంటేనా చెప్పండి. మా కుటుంబంలోనే. మీ కుటుంబంలోనా? హాస్యమాడుతున్నారా? మీ తాత ఎక్కడా, మా తాత ఎక్కడా? హాస్యం కాదు రామదాస్ గారు, నిజం చెప్తున్నాను. మీకు నచ్చితే మా ఆనందమే పెళ్లి కొడుకు. ఆ నాకు మాధవరావు గారి సంబంధం నచ్చలేదు. మీ అమ్మాయి మా ఆనందానికి తగిన వధువు అనిపించింది నాకు. మీకు అభ్యంతరం లేకపోతే.
అంతగా అవమానించకండి నన్ను, మీకు ఇది భావ్యం కాదు. కళ్లల్లో నీళ్లు తిరుగుతుండగా అన్నాడు రామదాసు. తటాల్న అతని చేతులు పట్టుకుని, ఇవి హాస్యానికి అవమానించడానికి అంటున్న మాటలు కావు, హృదయం లోపల నుంచి వస్తున్నవి, నమ్మండి అన్నాడు వెంకట్రామయ్య. నాకేం అర్థం కావడం లేదు, ఇది నిజమా? ఆ, ముమ్మాటికి నిజం, మీరు ఊ అనండి. అందం, చదువు, డబ్బు అన్నీ ఉన్న జ్యోతి నచ్చకపోవడం ఏమిటి? దానికి కాలి గోటి కూడా పోలని మా అన్నపూర్ణ నచ్చడం ఏమిటి? నన్నెందుకు ప్రలోభ పెడతారు అంటూ కళ్ళు తుడుచుకున్నాడు రామదాసు. అవన్నీ అనవసరం, నాకు మీ అమ్మాయి నచ్చింది, మీకు అంగీకారమేనా? అయ్యో భగవంతుడా, నాకు అంగీకారం ఏంటండి? నా మొహం, నా జన్మలో నేను ఇలాంటి సంబంధం తేగలనా? మరేంటి సందేహం? ఇది కళ నిజమా అని తత్రపాటు అంతే. పోతే తన కూతుర్ని కాదని మా అమ్మాయిని మీరు చేసుకుంటే నా గురించి మా మాధవరావు ఏం అభిప్రాయపడతాడో? ఒకవేళ మీ పిల్ల కాకపోయినా వాళ్ళ జ్యోతిని చేసుకోకపోవడం తథ్యం. ఇకప్పుడు తప్పేమిటి? రామదాస్కి ఈ మాట సబబుగానే తోచింది. ఆలస్యం ఎందుకని వెంకట్రామయ్య తొందర చేయడంతో అప్పుడే తాంబూలాలు కూడా పుచ్చుకున్నాడు రామదాసు.